హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? పెళ్ళిళ్ళు ఫంక్షన్లో చేసే క్యాబేజ్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా క్యాబేజీ ఫ్రై ఉందా లేదా అని చూస్తాను, అంత ఇష్టం అనమాట. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్యాబేజ్ ఫ్రై ఈ విధంగా ట్రై చేయండి ఒక్కసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక క్యాబేజీని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో కడిగి వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఇంకా జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇది పర్ఫెక్ట్గా అండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోరు, రెండు కప్పుల శనగపిండి వేసుకొని బాగా వాటర్ లేకుండా కలుపుకోవాలి. వాటర్ లేకుండా అంటే ఇక్కడ మనం కొంచెం డ్రైగా కలుపుకోవాలి. డ్రైగా కలుపుకునేటప్పుడు బాగా డ్రైగా అనిపిస్తే, పిండి పిండిగా ఉంటే మీరు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. లేదంటే మనం ఆల్రెడీ కడిగాం కదా, అప్పుడు వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే క అయిపోతే పర్వాలేదు. కొందరికి అలా అయిపోయింది, నాకైతే ఇక్కడ చాలా డ్రై అయిపోయినాయి, అందుకని వాటర్ వేయాల్సి వచ్చింది. వాటర్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా వాటర్ ఎక్కువ పడిపోయి కొంచెం లూజ్ అయిపోయింది, అందుకే మళ్ళీ పిండి వేసుకున్నాను. పిండి వేసుకొని ఈ విధంగా కలుపుకోండి మంచిగా. పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కనిచ్చి ఇలా పకోడీ లెక్క వేసుకోండి, భలే టేస్ట్ ఉంటుందండి. మాకైతే చాలా చాలా నచ్చింది. మేము ఎప్పుడు క్యాబేజీ తీసుకున్న కర్రీ కంటే ఈ ఫ్రైయే ఎక్కువ చేస్తాం, మాకు అంత ఇష్టం అనమాట ఈ ఫ్రై. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇదైతే ఒక త్రీ ఫోర్ డేస్ కూడా అలానే ఉంటుంది కదా, పాడవదు. ఇంకా మాకైతే రెండు రోజులు ఉంది ఈ పకోడీ, చాలా చాలా టేస్టీగా చాలా నచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఓకే, ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel.